బండి సంజయ్ కేంద్ర మంత్రి మరి లేకపోతే ఒక మూర్ఖపు నాయకుడు తెలుస్తలేదు, కానీ ముస్లింలకు ఇస్తున్న సెలవుల మీద కూడా ఇలా మనోడు ఏదో కామెంట్ చేసిండు. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు ఇవ్వకండి రంజాన్కు లేకపోతే మొహర్రంకు ఇట్లాంటి వాటికి. మీ కూటమి ప్రభుత్వమే కదా అక్కడ. ముస్లింల మీద ఏదో విషం జిమ్మితే హిందూ పోలరైజేషన్ అయిద్దని పిచ్చి భ్రమలు మానుకో మిత్రమా. ఎందుకంటే మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నం తెలుగు ప్రజలకు అర్థమైపోతున్నది. కేవలం అధికారం కోసం రాజకీయాల కోసమే చేస్తారని, లేదంటే నీ వర్గ వాళ్ళకి జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు ఇప్పించుకోవాలని మనం ప్రయత్నం చేస్తున్నామో తెలియదు. కానీ ఇదంతా కూడా బీజేపీ పతనమవుతున్న రోజుల్లో మీరు పడుతున్న వృధా ప్రయాస, వృధా శ్రమ. మీకేదో అటు బాబు ఇటు నితీష్ కుమార్ వల్ల చివరి అవకాశం, చావు దప్పు కళ్ళు లొట్టబోయేటట్టు ఆ మిషన్లతోనే మనుషులతోనే అధికారం వచ్చింది. అప్పటి వరకైనా మీరేమైనా ప్రజలకు మేలు చేసే ప్రయత్నం చేయండి, లేదంటే మిమ్మల్ని ప్రజల్ని కూడా క్షమించే స్థితిలో ఉండరు. ఏ విధంగా దేశ స్థాయిలో మోడీ గారి ప్రభ తగ్గిపోతుందో మీ బీజేపీ ఆలోచనలు కూడా కాలం చెల్లినాయి అనే విషయాన్ని ఆలోచిస్తే మంచిది.